Kaleshwaram జలాల పంపింగ్కు 2 దాకా గడువిస్తున్నాం, లేదంటే 50,000 మంది రైతులతోని వచ్చి మోటార్లు ఆన్ చేస్తామని చెప్పి కూడా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ktr గారు సవాల్ చేసిన అంశం చూస్తూ ఉన్నాం. కేటీఆర్ సవాల్ దిగొచ్చిన సర్కార్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్దేశపూర్వక జాప్యంపై అసెంబ్లీలో నిలదీస్తాం. రేవంత్ రెడ్డి ఉత్తమ్ ఇప్పటికైనా రైతుల కోసం ఆలోచించాలి, కేసీఆర్ను బదనాం చేయాలనే ఆలోచనలు మానుకోవాలి. ప్రభుత్వ కక్షపూరిత ధోరణితో రిజర్వాయర్లు ఎండిపోయినాయి, నీళ్ల కోసం అన్నదాతల ఎదురుచూపు పట్టించుకుని సర్కార్ మేడిగడ్డ మెట్టిగడ్డై కుట్రల్ని తట్టుకొని నిలిచి గెలిచిన కాళేశ్వరం గోదావరి జలాలను బీళ్లకు మళ్లించేందుకే కేసీఆర్ నిర్మాణం అని చెప్పి కూడా కాంగ్రెస్ సర్కార్పై brs వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ధ్వజం, brs బృందంతో మేడిగడ్డ పరిశీలన, గోదావరికి పూజలు అని చెప్పి కూడా 2 రోజుల పాటు brs ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు పోయిన పరిస్థితి చూస్తా పోయి పరిశీలిస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. నిజంగా ఇవాళ మేడిగడ్డ కావచ్చు, సుందిల్ల కావచ్చు, అన్నారం కావచ్చు, ఇలాంటి ప్రాజెక్టులు, ఇలాంటి రిజర్వాయర్లు అది అన్నిటిని కలిపి కాళేశ్వరం అని చెప్పుకుంటూ ఉంటాం. అలాంటి telangana కు ఒక గుండెకాయ లాంటి కాళేశ్వరం మనం ఇవాళ పునరుద్ధరించుకోవడం వల్ల, మనం ఆ ప్రాజెక్టు కట్టుకోవడం వల్ల ఎన్నో రైతులకి telangana రాష్ట్రంలో రైతులందరికీ కూడా నీళ్ళు ఇచ్చిన ప్రభుత్వాన్ని brs ప్రభుత్వాన్ని చూసినాం. మరి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ కాళేశ్వరం కుంగిపోతుంది, మేడిగడ్డ కూలిపోతుంది అని చెప్పి అనేక ఆరోపణలు తీసుకొచ్చారు. ఆ ఆరోపణలతో telangana రైతాంగానికి మొన్న ఏదైతే వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత నీళ్లు ఇవ్వకుండా రైతులను ఏ విధంగా గోసపుచ్చుకుర్రో మనం చూసినాం. ఇవాళ పడుతూ ఉన్న వర్షాలకి అక్కడ వెళ్ళి పరిశీలన చేస్తే అసలు ఎలాంటి అక్కడ మొన్న గతంలో వీళ్ళు చేసిన కాంగ్రెస్ వాళ్ళు చేసిన ఆరోపణలు చూస్తూ ఉంటారు, అక్కడ వాటికి ధీటుగా ఇవాళ నీళ్లు పోతా ఉన్న పరిస్థితి చూస్తూ ఉన్నాం, నీళ్ళు వచ్చిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఆ నీళ్లు ఎత్తిపోసే దిశగా ఉన్న అవసరం ఉన్నా కూడా ఇవాళ మోటార్లు ఆన్ చేస్తే కొట్టుకపోతే, మోటార్లు ఆన్ చేస్తే రిజర్వాయర్ ఉండవని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి, ఆలోచన చేసుకోవాలి. ఇవాళ ఏ ప్రభుత్వాలు మారినా, ఏ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినా ప్రజల అభివృద్ధి కోసము, రైతాంగ అభివృద్ధి కోసము ఇవాళ అమలు చేసే పథకాల కోసం దిశగా పోవాలి. కానీ గత ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాన్ని మేము అమలు చేయం, గత ప్రభుత్వం చేసిన ప్రాజెక్టులు మేము ముందుకు నడపం, మేము కొత్తగా తీసుకొస్తాం, మా ప్రభుత్వానికి పేరు ఉండాలి, గత ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రాజెక్టును నడిపితే మాకు పేరు వస్తుంది, వాళ్ళకి పేరు వస్తుంది, మాకు పేరు రాదా అని చెప్పి ఇవన్నీ ఆలోచించొద్దు. మీరు ప్రజలకు కరెక్ట్ పాలన చేస్తే ప్రజలు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. మళ్ళీ ఎన్నికలు వచ్చినా కూడా ఎవరు ఏం చేసినారు అనేది క్లియర్ కట్గా అర్థం చేసుకుంటారు. కానీ ఇవాళ ప్రభుత్వాల పేరు మీద, పార్టీల పేరు మీద, పార్టీల కక్షలతో ఇలా రైతాంగాన్ని కూడా ఆడుకోవద్దు వాళ్ళు అని చెప్పి కూడా brs నేతలు చెప్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. అక్కడ చూడొచ్చు, brs ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల బృందంతో కలిసి శుక్రవారం లక్ష్మీ పంప్ హౌస్ వద్ద ఫోర్ బర్న్ను పరిశీలిస్తున్న మాజీ మంత్రి, అదేవిధంగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు అని చెప్పి కూడా ఇక్కడ వాళ్ళందరినీ పరిశీలిస్తున్న ఆ బృందాన్ని అయితే చూస్తూ ఉన్నాం మనం. రైట్, ఇవి ఏదైతే 2 రోజుల పాటు నడుస్తున్నటువంటి అంశము, అసలు ఏం జరిగింది, మేడిగడ్డ నిజంగానే కొట్టుకపోయిందా, మేడిగడ్డ నిజంగానే కుంగిపోయిందా, ఇవాళ ప్రాజెక్టులకు ముంపు పొంచి ఉందా, ఏం జరుగుతూ ఉందా అనేది క్లియర్ కట్గా పరిశీలన చేసి telangana రైతాంగానికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు brs నేతలు. మరి నిజంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా నీళ్ళు అందించే దిశగా నడవాలి, ఏదైతే పంప్ హౌజులు ఖచ్చితంగా నడపాలి, మోటార్లు నడపాలి, నడిపి నీళ్ళని స్టోర్ చేసుకోవాలి, telangana రైతాంగానికి నీళ్ళు ఇచ్చే దిశగా ప్రభుత్వం సాగాలని చెప్పి కూడా అక్కడ ktr గారు చెప్తా ఉన్నారు. మరి ఒకవేళ ఆ దిశగా నడవకుంటే ఆగస్టు 2 వరకు కూడా డెడ్ లైన్ ఇవ్వడం జరిగింది. ఆ లోపల స్టార్ట్ చేయకపోతే మేమే 50,000 రైతులతోని ఇవాళ మోటార్లు స్టార్ట్ చేస్తామని చెప్పి కూడా, రైతుల పక్షాన ఉంటామని చెప్పి కూడా brs నేతలు చెప్తున్న సిచ్యువేషన్ అయితే చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూడొచ్చుగా, ఎత్తిపోతలకు ఉత్తమ్ ఓకే, మిడ్ మానేరు మొదలు రిజర్వాయర్లు నింపుతామని చెప్పి కూడా ఎప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు brs ఎమ్మెల్యేలు పోయి పరిశీలించి ప్రశ్నిస్తే ఇవాళ ఎత్తిపోతలకు ఉత్తమ్ ఓకే అని చెప్పి చూస్తూ ఉన్నాం. అంటే ప్రశ్నిస్తేనే, పోయి అడిగితేనే ఇవాళ ప్రభుత్వం స్పందిస్తుందా? సోయి లేదా, చిత్తశుద్ధి లేదా ప్రభుత్వానికి? ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఏదైతే చిన్న పిల్లర్ ఒకటి కుంగిపోయింది అనగానే బుర్ర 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 అని చెప్పి మంత్రులు, ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు అందరు పోయి కట్టుకున్నాడ చూసి ఒక ప్రాపగండను మోపారు కదా. మరి ఇవాళ ఇంతగానం నీళ్ళు వస్తూ ఉన్నాయి, ఇంతగానం రాష్ట్రం మొత్తం కూడా అటే చూస్తూ ఉంది. మరి ఎందుకు ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ పోయి అక్కడ పరిశీలన ఎందుకు చేస్తలేరు? నీళ్ళు ఏ విధంగా స్టోర్ చేసుకోవచ్చు, దాన్ని ఏ విధంగా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు అని చెప్పి ఒక చిన్న ఆలోచన, చిత్తశుద్ధి ఎందుకు ఆలోచించట్లేరు? ఎందుకు ఇప్పుడు ఆ మేడిగడ్డ కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, రిజర్వాయర్ల సైడ్ ఎందుకు చూస్తలేరు మంత్రులు, కాంగ్రెస్ నేతలు అని చెప్పి కూడా ప్రశ్నిస్తున్న అంశాన్ని చూస్తూ ఉన్నాం. ఎల్లంపల్లి నుంచి సాధ్యమైన నీళ్లు ఎత్తిపోస్తాం, 2-3 రోజుల్లో పంపింగ్కు ప్రారంభిస్తాం, సాగునీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ వెల్లడి. brs డెడ్లైన్తో రాష్ట్ర ప్రభుత్వంలో కదలిక, కాళేశ్వరంలో నీటిని నిల్వ చేస్తే ప్రమాదమట, జల ప్రవాహానికి సమ్మక్క బ్యారేజ్ కొట్టుకుపోతుందట, భద్రాచలం సహా 44 గ్రామాలు మునుగుతాయట, మంత్రి అవగాహన రహితం అని చెప్పి కూడా జర్నలిస్టుల విస్మరణీయం అని చెప్పి కూడా. ఇవాళ నీళ్లు నిల్వ చేసి చేస్తే వీళ్ళు మళ్ళీ ఒక నిందను ముందడికి వేసుకొస్తా ఉన్నారు. వాళ్ళు నీళ్లు నిల్వ చేసి చేస్తే ఏదైతే జల ప్రవాహానికి సమ్మక్క బ్యారేజ్ కొట్టుకుపోతుందని, అదేవిధంగా భద్రాచలం సహా 44 గ్రామాలు మునుగుతాయని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. ఒకసారి ఒక మంత్రి హోదాలో ఉన్నారు, మాట్లాడేటప్పుడు కొంచెం ఏదైతే దాని మీద అవగాహన తెచ్చుకొని మాట్లాడే దిశగా నడవాలి. ఇవాళ 44 గ్రామాలు ఎందుకు కొట్టుకుపోతాయి? వాళ్ళ ఉన్నటువంటి ప్రాజెక్టులు నీళ్లు నింపితే గ్రామాలు కొట్టుకుపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది? కాళేశ్వరం నీళ్లు నిల్వ చేస్తే ఇవాళ పంపులు ఖరాబ్ అవుతాయి, లేకపోతే కొట్టుకపోతే కూలితే చేస్తారంట ఉన్నారు. ఒక్కసారి దానిపైన కమిటీ వేసిన వాళ్ళపైన సలహా సూచనలు తీసుకొని మాట్లాడితే మంచిగా ఉంటుందని చెప్పి కూడా ఈ అంశం తెలిసిన వాళ్ళు ఉత్తమ్ కుమార్ రెడ్డికి సూచనలు ఇస్తున్నటువంటి పరిస్థితి చూస్తాను.